రాయలసీమ రంగస్థలి కళాకారుల ఆధ్వర్యంలో Tirupati పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. కళాకారులు, స్థానిక భక్తులు గోవిందనామ సంకీర్తనలు చేస్తూ తిరుమాడ వీధుల్లో సంచరిస్తూ భక్తిభావాన్ని పెంచారు. రాయలసీమ రంగస్థలి కళాకారుల ఆధ్వర్యంలో Tirupati పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. కళాకారులు, స్థానిక భక్తులు గోవిందనామ సంకీర్తనలు చేస్తూ Tirupati మాడ వీధుల్లో సంచరిస్తూ భక్తిభావాన్ని పెంచారు. స్థానిక రాయలసీమ రంగస్థలి కళాకారులు ప్రతి శనివారం నగర సంకీర్తన చేయాలని సంకల్పించారు. ఈ క్రమంలో నేటి Tirupati నగరం పుట్టినరోజును పురస్కరించుకుని వేకువజామున స్నానమాచరించి గోవిందనామాలు ధరించి గోవిందనామ సంకీర్తనలు చేస్తూ గోవిందరాజస్వామి ఆలయ మాడవీధుల్లో మంగళ వాయిద్యాల నడుమ సంకీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా కళాకారులు మాట్లాడుతూ ఎంతో పవిత్రమైన Tirupati లో భగవంతుని సంకీర్తన చేయడం లేదా భజన చేయడం ఎంతో పుణ్యప్రదమని తెలిపారు. నేడు Tirupati పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. Tirupati లాంటి పుణ్యక్షేత్రంలో పుట్టడం లేదా జీవించడం ఎన్నో జన్మల పుణ్యఫలమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి కళాకారులు గుండాల గోపీనాథరెడ్డి, ఎన్ రాజా, జేజిరెడ్డి, సుబ్రహ్మణ్యం, కసవనూరు వాసురెడ్డి, తిరుపాల్ రెడ్డి, నరసింహారెడ్డి, శాంబోలు హరినాథ్, చెంగారెడ్డి, వెంకటరామయ్య, ధనంజయ రెడ్డి, కృష్ణమూర్తిరెడ్డి, ప్రభాకర్ నాయుడు, విజయసింహారెడ్డి, కళాకారులు, భక్తులు పాల్గొన్నారు.
రాబో తరానికి తెలియజేస్తూ అలాంటి భక్తి భావాన్ని పెంపొందిస్తూ రాబో తరానికి కూడా దేవుడిపైన ఒక విశ్వాసంతో, నమ్మకంతో హిందూ ధర్మాన్ని మనం పెంపొందిస్తూ అలాంటి కార్యక్రమాన్ని, ఇలాంటి కార్యక్రమాన్ని ధర్మకర్తలైనటువంటి వారు అందరూ చేరి, పెద్దలైనటువంటి వారు అందరూ చేరి మంచి కళాకారులు, మంచి వాగ్గేయకారులు కూడా ఇందులో పాల్గొని ఈ నగర సంకీర్తన కార్యక్రమాన్ని తమ యొక్క గానాన్ని ఆ దేవదేవునికి వినిపిస్తూ శ్రీ గోవిందరాజస్వామి సన్నిధి నుంచి ప్రారంభమై నగర తూర్పు మాడ వీధి, దక్షిణ మాడ వీధి, పశ్చిమ మాడ వీధి, ఉత్తర మాడ వీధి యందు ప్రవేశించి తిరిగి ఆంజనేయ స్వామి వద్ద గుడి వద్ద విరమించి.